అన్న నువ్వు అన్నట్టు రెండు వేల పద్నాలుగు బిఫోర్ ఏ గవర్నమెంట్ ఉందన్న సెంటర్లో?
అదే నేను అదే అంటున్నా, బీజేపీ వచ్చిన తర్వాత కొన్ని విద్యుత్ సంస్కరణలు తీసుకొచ్చింది. కావాలంటే మీరు ఒకసారి యూట్యూబ్ లో వెళ్ళి చూడండి.
సరే ఓకే, వాస్తవమే అన్న, కానీ కాదు నీకు నీ నేను చెప్పేది నువ్వు మనం మనం దేనికోసం తెలంగాణ రాష్ట్రం సాధించుకున్నాం అన్న?
వాళ్ళు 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 చెప్పుకో వాళ్ళు చెప్పుకోలేదు. ఇప్పుడు వీళ్ళు చెప్పిన ట్యాగ్ అయితే నీళ్లు, నిధులు, నియామకాలు.
నీళ్ళు, నిధులు, నియామక నియామకాలు, కరెంటు కోసం.
ఆ సరిగా నీళ్లుంటే కరెంట్ కూడా ఉంటుందిలే.
ఓకే, అది చేసుకున్నాం.
బొగ్గు లేదంటే బొగ్గు అనుకో.
ఏ బొగ్గు అన్న, మనం నాలుగు పొద్దున నాలుగు గంటలు, సాయం మధ్యాహ్నం నాలుగు గంటలు కరెంటు పగటి పూటనే పోవు.
అవును, పోతుండే పోతుండే చాలా కష్టాలు కూడా ఉండే, చాలా బాధలు ఉండే.
అలాంటి చాలా బాధలు ఉన్నాయి. సరే, అలాంటి సిచ్యువేషన్ నుంచి మనము ఈరోజు ఈ రోజును మనము వచ్చినాం అంటే అన్నిటి అన్నిటికి వచ్చి ఈ రోజును ఈ రోజున మనం మనం అన్ని ఇబ్బందుల నుంచి పడ్డ తర్వాత నువ్వు ఏదో సరే గవర్నమెంట్ మనకు నచ్చలేదు, revanth reddy ప్రభుత్వం మనకు ఏదో చేస్తుంది, జనాలకు మనకు ఏదో ఒక అదవుతుంది అని, కానీ చేసి చూపెట్టాలి.
అవును అవును అవును.
కానీ ఊరికే ఈ తిట్టుడేందన్న ప్రతిపక్షాలను.
అయితే సరే రాజకీయ నాయకులు తిట్టుకుంటారు, కానీ సీఎం లెవెల్లో అయితే ఆ మాటలు మొన్న అయితే అన్న మాటలు అయితే ఇప్పుడు అవి మనం కూడా యాక్సెప్ట్ చెయ్యము. సరే రాజకీయ నాయకులు ఇప్పుడు ఎలక్షన్ దగ్గరకు వస్తున్నాయి, అది వేరే విషయం. కానీ మాటలు ఒక లిమిట్ ఉంటది కదా, ఆ లిమిట్ లోనే ఉండ ఉంటే బెటర్. అది కూడా సీఎం పదవిలో ఉన్న వాళ్ళకి ఇంకా లిమిట్ లో ఉండాలి.
అది లిమిట్ ఉండాలి.
అధికారం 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 అంతా వాళ్ళ చేతిలోనే ఉంది కానీ వారు తప్పు చేస్తే ఇప్పుడు అరెస్ట్ చేసి పెట్టాలి కానీ ఏతులు కొట్టుడు తప్పు చేసుకోవాలి.
ఇప్పుడు ఇప్పుడు నేను అన్న నువ్వు ఏమనుకున్నావు తెలుసా, నన్ను ఏమనుకున్నావు అంటే కే కేసీఆర్ అభిమాని ఉన్నాడు కావచ్చు, అందుకే ఫోన్ చేస్తాడు కావచ్చు అనుకున్నావు. అన్న నేను ఒక యాదవే, నేను ఒక ఎర్రగొల్లోని, మా ఎర్ర మీకు తెలుసు, మన అబద్ధం ఆడము. తిన్న ఎప్పటికున్నా మంచి పని చేసిన మంచి పని చేసినానా అని అనుకుంటాం అని అంటాం. హలో, కానీ తిట్టుడు అవసరమా అన్న? మనం పని చేసి చూపెట్టాలి.
అదే నేను వాళ్ళని పని చేసి చూపెట్టాలని అంటున్నాం. ఒకటి ఇప్పుడు మీకు కొంత మంచి జరిగితే జరగవచ్చు అన్న, జరిగిన వాళ్ళు హ్యాపీగా ఉంటారు. అదే నేరళ్ళ బాధితులను తాటి తిరుగుతారు వాళ్ళ.
మంచి ఏ మంచి అన్న, మంచి ఏం జరిగింది అన్న? ఇప్పుడు ఏం లేదు, అందరి లెక్కనే రైతు బంధు వచ్చింది, కరెంట్ ఉంది, అటు ఇటు లక్ష రూపాయలు అటు ఇటు మొన్న దానిలో రుణం మాఫీ అయింది, అందుకంతే కదా.
మీకు నీళ్లు లేకుండా నీళ్ళు వచ్చినాయి అంటారు కదా, దానివల్ల హ్యాపీగానే ఉంటారు.
నీళ్ళ హండ్రెడ్ పర్సెంట్. నువ్వు మా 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 కాన్స్టిట్యున్సీ సిపిఐ చాడ వెంకటరెడ్డి మీకు ఐడియా ఉందో లేదో,
తెలుసు తెలుసు. అవును.
తెలుసా?
ఆ, ప- చూస్తుంటాం కదా మీడియాలో.
మరి ఊరి ఏ ఏరియా అయినా మంచిగానే వాటర్ ఇప్పటికైనా ఉన్నది మంచి.
అంటే అదే అంటున్నాను నా సంపదన నేను ఏంటంటే ఇప్పుడు ఒక పరిపాలన ఉన్నప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ పది ఎకరాలు ఉన్నాయి, నాకు రైతు బంధు ఓ లక్ష రూపాయలు వస్తే సంతోషంగా ఉంటాడు.
కాదన్నా, నీకు అర్థమైతలేదు. అదే అదే నేను మర్చిపోయినా. నేను రెండు వేల పద్నాలుగు ముందు వంద ఎకరాలు, పదిహేను ఇరవై ముప్పై ఎకరాలు ఉన్నోడు సుద్ధా వేస్టే అన్న, అప్పుడు వేస్టే.
ఉమ్.
కానీ తర్వాత ఎందుకు ఇచ్చిండు కేసీఆర్? నీకు అర్థమవుతలేదు ఇంకా. నీకు ఆయనకి అన్ ఎందుకో ఏదో ఆయన ఒక ఒక వీడియో పంపించిండు. పాలమూరు జిల్లాల, నల్లగొండ జిల్లాల వంద ఎకరాలున్న వలసలు వెళ్ళిన వలసలు వెళ్ళి ఎంతోమంది ఉన్నారు. అలాంటి వ్యక్తులు ఎంతో భూమి ఉన్న సుత పంట వండక వలస వెళ్ళారు. అలాంటి వారి కోసం నేను ప్రోత్సహించి పెట్టిన అది అని అన్నాడు. గుర్తుందా మీకు? ఆ వీడియో ఉన్నదా?
నేను చూసినా నాకు అన్ని తెలుసు అవి.
మరి తెలుసు తెలుసు సరే. ఇప్పుడు ఆయన చేసిండు పెట్టిండు అన్న. మరి ఈయన ఏం చేసిండు అన్న revanth reddy? ఒక్క నిమిషం ఆలోచించు. డిసెంబర్ తొమ్మిది, అరే మీరు తీసుకోకుర్రి, నేను అచ్చుడితోనే పదిహేను వేలతో నీకు ఇస్తా, రెండు లక్షల రుణమాఫీ అంట, మీరు ఏడు ఐదు వేలతో తీసుకోకుర్రి, నేను ఏడు వేల ఐదు వందలతోని ఎకరాన్ని ఇస్తా అని చెప్పి. మరి ఏమైందన్న?
మనము వీళ్ళు ఏమనట్లేదు కానీ ఒకటంటే వీళ్ళు చేసింది కరెక్ట్ అని మనం అనట్లేదు కానీ వినండి అన్న ఒక నిమిషం. మీరు వంద ఎకరాలు ఉన్న ఆయన వేస్ట్. ఇప్పుడు రాజశేఖర్ రెడ్డి వచ్చిన తర్వాత కూడా మీరు అర్థం చేసుకోండి, చంద్రబాబు నాయుడు ఉన్నప్పుడు ఒకలాగుండే, అట్లని చెప్పి నేను రాజశేఖర్ రెడ్డి ఫ్యాన్ ఏం కాదు. ఆయన రా- ఒక నిమిషం, ఆయన రాజశేఖర్ రెడ్డి వచ్చిన తర్వాత ఇప్పుడు
వాస్తవే అన్న. అన్న కాదన్న, ఒక నిమిషం ఒక ఆలోచించు. మనం తెలంగాణ ఎందుకు కొట్లాడుకున్నాం అన్న?
చెప్పింది నాకు అవన్నీ తెలుసు కదా, ఇంతకుముందు అడిగినా నేను ఆన్సర్ ఇచ్చాను దానికి.
మరి ఆంధ్ర ఆంధ్ర నుంచి మన దోపిడి మన మొత్తం మన అంత
ఆ, మీ- మీరు అన్నారు కాదన్నా, మీరు అన్నందుకు నేను ఏమంటున్నా అంటే రాజశేఖర్ రెడ్డి వచ్చిన రోజు నుంచే కొన్ని వర్షాలు పడ్డాయి, దాని తర్వాత ఆయన ఒక రైతు రుణమాఫీ చేసిండు, నాణ్యమైన కరెంట్ కూడా ఇచ్చిండు. అట్లా అని చెప్పి నేను ఫ్యాన్ ఏం కాదు. అప్పటి నుంచే రైతులలో కొంత జీవం వచ్చింది. చంద్రబాబు నాయుడు పీరియడ్ నుంచి రాజశేఖర రెడ్డి పీరియడ్ ఆ ఉంది కాబట్టి సెకండ్ టర్మ్ కూడా రాజశేఖర రెడ్డి గెలిచిండు. ఇలా ఎంత ఉద్యమం అంతా ఆ ఉద్యమం ఉన్నా కానీ ఇలా నమ్మక ఆయనకి ఓటేసిర్రు. అప్పటి నుంచే బాగుపడ్డాయి. సరే తెలంగాణ వచ్చినాక మీరు అన్నట్టు కొందరికి మీకు కొందరికి నీళ్ళు వచ్చినాయచ్చు, ఆ కొంత కరెంటు మెరుగు కావచ్చు. కానీ ఆ రాని వాళ్ళకైతే బాధ ఉంటది కదా, వచ్చినోడికి సంతోషమే. కానీ మీరు అది అర్థం చేసుకోండి. ఇప్పుడు వంద ఎకరాలు ఉన్నోడికి సరే ఇచ్చినాం ఓకే సంతోషం, ఎకరం భూమి లేనివాడికైతే బాధ ఉంటుందా ఉండదా?
ఎకరం భూమి వచ్చింది కదా.
లేని వాళ్ళకి అంటున్నా నేను, ఎకరం భూమి కూడా లేని వాళ్ళకు.
అరే మరి అన్న ఒక నిమిషం, ఎకరం లేని ఎకరం లేని వాళ్ళకన్నా అంటే ఇక అది మరి ఏం చేస్తావు అన్న? అయ్యి అది అది గాడ్ గిఫ్ట్ కదా అన్న.
మనం ఏం చేయలేము కదా అన్న, నువ్వు చెప్పు. ఇప్పుడు గిరిసోడు, ఇప్పుడు మనం అయితే ఏం చేస్తావు అన్న? ఇక నువ్వే చెప్పు, ఇక నువ్వు దానికి దానికి నువ్వే సొల్యూషన్ చెప్పు మరి. ఇక
అదే అన్న, పేద బంధన్ కూడా పెట్టాలి కదా. నువ్వు రైతు బంధన్ పెట్టినట్టు భూమి లేని బంధు పేద బంధన్ కూడా పెట్టాల్సింది. వాళ్ళకు కూడా ఒక నిమిషం, వాళ్ళకు కూడా నువ్వు ఇస్తే ఒక పంటకు పదివేలు అన్నా వేయాల్సింది కదా. రెండు పంటల కంటే ఇరవై వేలు ఇస్తే దేనికి పనికి వస్తుండే కదా. ఎట్లాగూ స్కూల్ అన్నీ మూతపడ్డాయి, స్కూల్ అన్నీ మూతపడ్డాయి, ఆ హాస్పిటల్ అన్నీ నాశనం అయిపోయినాయి.
సరే ఇగో
అట్లీస్ట్ వాళ్ళకి ఇస్తే
హాస్పిటల్ హాస్పిటల్ ఎందుకు నాశనం అయిందన్న?
ఏమైనా అన్న కరోనా టైంలో ఆ గాంధీ హాస్పిటల్లో మనకు తెలిసిన వాళ్ళు చాలా మంది ఆక్సిజన్ అందక చచ్చిపోయారు.
అప్పుడు కరోనా టైంలో మినిస్టర్ ఎవరన్నా?
తర్వాత ఉస్మానియా హాస్పిటల్ అన్ని
ఆహా, అప్పుడు మినిస్టర్ ఎవరు? ఈటల రాజేందరేనా?
అయినానే కానీ సీఎం పదవి అయితే కేసీఆర్ తరఫున ఉంది కదా. ప్రభుత్వం అంటారు, ప్రభుత్వం అన్నప్పుడు సీఎం పోస్ట్కే మెయిన్ ఉంటుంది.
సరే,
తర్వాత క్యాబినెట్ అంతా సరే, ఆ పార్టీ కదా సరే, సీఎం ఎవడున్నా పార్టీ మొత్తం ఉంటుంది.
అప్పుడు కరోనా టైంలో మనం వేరే రాష్ట్రాలకు సుత పాపం మంచిగానే హెల్ప్ చేసిండు కానీ రెండు వేలు ఇచ్చి కరోనా టైంలో వేరే రాష్ట్రాలకు రెండు వేల రూపాయలు ఇచ్చిండు కానీ
అవును. వేరే రాష్ట్రాలక
వలస వాళ్ళకైనా ఎవరికైనా రేషన్ కార్డు ఉన్నా కరోనా టైంలో.
కానీ అది ఏమి అనేది ఏంటంటే చాలా అంటే చాలా నష్టపోయి చాలా మంది చచ్చిపోయినారు.
సరే ఇగో ఇప్పుడు మీ సరే ఇక
సరే నేను అనేది ఏంటంటే ఇప్పుడు ఇప్పుడు ఇది ఒడవని ముచ్చట. ఇప్పుడు నేను లాస్ట్ ఇప్పుడు ఏంది చెప్పండి, మీరు బాగుపడ్డారు కదా, బాగుపడ్డోళ్ళు పూజించండి, ఏమన్నా చేయండి. నష్టపోయిన వాళ్ళం నష్టపోయిన వాళ్ళం నష్టపోయినట్టు మాట్లాడు.
నీ చల్లగుండా.
ఇప్పుడు నేరేళ్ళ బాధితులను కొట్టింది నిజమా కాదా ఒక్కటి చెప్పండి.
ఆహా, నేను అనేది ఏంటిదంటే నష్టపోడు కాదే, నష్టపోడు ఎవ్వరు నష్ట నేను నేను లాభం అయింది అని అని అంటలేదు. నిజాన్ని నిజా సరే ఒప్పుకోవాలి, అబద్ధం అబద్ధం అని అనాలి అని నేను అంటున్నా.
అవును, నేనేమంటున్నా ఇప్పుడు మీకు నీళ్ళు వచ్చినాయి కాబట్టి అది మంచిదే, మీరు హ్యాపీగా ఉంటారు అంటున్నాను. నేను తప్పేమనట్లే కదా. కరెంట్ కూడా వచ్చింది, వచ్చిన వాళ్ళు సంతోషంగా ఉంటారు.
అరే ఈ ఉంది మంచిగా అటు ఇటు అదైంది. మనకు ఇప్పుడు ఉన్న ఉన్న స్కీములను కంటిన్యూ చేస్తే అయిపోతుంది కదా.
చెయ్యమని అంటున్నామన్నా. వీళ్ళ మీద మాట్లాడుడే తిరగబడుడే, తిరిగి మాట్లాడదాము ఎవరైనా సరే.
ఏమంటలేము కొత్త స్కీములు ఇవి అవి కాదు, మనం బెటర్ గవర్నమెంట్ కోసం ఓటేసినాం, కేసీఆర్ గవర్నమెంటును విముక్తి పొందాలనుకున్నాం, కాంగ్రెస్కి వేసినాం.
రైట్
కాంగ్రెస్ నుంచి మనం ఏంది ఎక్స్పెక్ట్ చేసింది వాళ్ళు సుద్ధా ఆలోచించాలి కదా. ఏంటంటే
ఆలోచించాలని నేను కూడా అంటున్నాను. నేను మీ మాటలతో ఏకీభవిస్తున్నా. వాళ్ళు చేయకపోతే మనం భవిష్యత్తులో అడుగుదాం, వీళ్ళు ఏం చుట్టాలు కాదు, వాళ్ళు ఏం చుట్టాలు కాదు. ఒకటి. రెండోది, వీళ్ళు మనకు చేసిన దానికంటే వాళ్ళు బెనిఫిట్ అయింది ఎక్కువ. రాజకీయ నాయకులు ఈ పార్టీ వాడైనా ఆ పార్టీ వాడైనా ఏ పార్టీ వాడైనా మనం గోంతిస్తేనే ఖుషి అయ్యి ఓ దేవుడు ఇంద్రుడు అనుకుంటాం, కానీ వాళ్ళు అనుకోరు. మా వాళ్ళు మస్తు బాగుపడ్డారు, మనం ఏం పెద్దగా మన మన ట్యాక్సులతోనే మనకు చేసినారు కాబట్టి మనము గ్రాటిట్యూడ్ పెద్దగా అవసరం లేదు.
ఆ, ఎవడన్నా భవిష్యత్తులో విద్య వైద్యం కనుక వాళ్ళ పిల్లల్ని చదివించినట్టు మన పిల్లల్ని చదివించి వాళ్ళకి ఏదైతే వైద్యం అందుతుందో మనకి ఇస్తే అట్లాంటి వాళ్ళని మనం నెత్తి మీద పెట్టుకుందాం. కానీ ఇప్పుడు ఇప్పటిదాకా వచ్చిన వాళ్ళు ఇదంతా కథ వేరే ఉంది. అందరూ అన్ని పార్టీలని నేను అంటున్నా, ఇక మీ ఇష్టమే.
అయ్యో అన్న.